వైసీపీ జనసేన మధ్య ఆస్తుల గోల నడుస్తోంది. జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ విరాళాల కోసం ఓ పిలుపివ్వగా అందుకు వైసీపీ కౌంటర్ ఇవ్వడం పరస్పర విమర్శలు మొదలయ్యాయి. నా సేవ కోసం నా వంతు పేరులో పవన్ కళ్యాణ్ ఒక క్యూఆర్ కోడ్ను కూడా ఇచ్చి విరాళాలు ఇవ్వాల్సిందిగా పిలుపునిచ్చారు. దీన్ని ఎద్దేవా చేస్తూ వైసీపీ అధికారిక ఖాతాలో ఓ పోస్ట్ పెట్టింది. హోల్సేల్ గా పార్టీని చంద్రబాబుకు లీజుకిచ్చేసి కోట్లు కొట్టేసిన జీతగాడు పవన్ కళ్యాణ్ ఇప్పుడు జన సైనికులను వదలడం లేదు. వారి దగ్గరున్న 50, 100 కూడా లాగేసుకుని వారికి బానిసల్లా మార్చే పని చేస్తున్నారని విమర్శించింది. దీనికి జనసేనతో పాటు నాగబాబు స్పందించారు. అసలు దేశంలోనే అత్యధిక ఆస్తులు కలిగిన ఎమ్మెల్యేలు వైసీపీ వారే అంటూ ఏడీఆర్ రిపోర్టును తీసుకొచ్చారు. ఏడీఆర్ రిపోర్టులో వైసీపీ ఎమ్మెల్యేల ఆస్తులన్నీ కలిపితే బీజేపీ, కాంగ్రెస్ తర్వాత మూడో స్థానంలో ఉన్న మాట నిజమే. కానీ ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటంటే వైసీపీ ప్రాంతీయ పార్టీ అయినప్పటికీ భారీగా ఎమ్మెల్యేలు ఉన్నారు. దాంతో ఆ ఎమ్మెల్యేల ఆస్తులన్నీ కలిపితే మూడో స్థానంలో ఉన్నట్టు కనిపిస్తుంది. ఏడీఆర్ 146 మంది వైసీపీ ఎమ్మెల్యేల డేటాను పరిశీలించింది. వారి మొత్తం ఆస్తుల విలువ 3,379 కోట్లుగా ఉంది. అంటే సరాసరి ఒక్క ఎమ్మెల్యే ఆస్తి విలువ 23.14 కోట్ల రూపాయలు. అదే టీడీపీ ఎమ్మెల్యేల సంగతి చూస్తే ఆ పార్టీ నుంచి 19 మంది ఎమ్మెల్యేల డేటాను అనలైజ్ చేసింది ఏడీఆర్. 19 మంది ఎమ్మెల్యేల ఆస్తుల విలువ 1,311 కోట్ల రూపాయలు. అంటే ఒక్కో ఎమ్మెల్యే ఆస్తి విలువ సరాసరి 69 కోట్లు. అంటే ఎమ్మెల్యేల సంఖ్య అధికంగా ఉండడం వల్ల వైసీపీ ఎమ్మెల్యేల మొత్తం ఆస్తుల విలువ సంఖ్యలో ఎక్కువగా కనిపిస్తోంది. కానీ ఒక్కో ఎమ్మెల్యే ఆస్తిని చూస్తే టీడీపీ ఎమ్మెల్యేలే వైసీపీ ఎమ్మెల్యేల కంటే అత్యంత ధనికులుగా ఉన్నారు. ఇక్కడ మరో విషయాన్ని గమనించొచ్చు. దేశంలోని అత్యంత ధనిక ఎమ్మెల్యేల జాబితాను చూస్తే ఒక అంశం అర్థమవుతుంది. ధనిక ఎమ్మెల్యేల జాబితాలో టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు 668 కోట్ల రూపాయలతో నాలుగో స్థానంలో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి 510 కోట్లతో ఏడో స్థానంలో ఉన్నారు. ఈ అంశాన్ని టీడీపీ మాత్రం ప్రచారం చేయలేదు. పైగా జగన్ను సీఎంల జాబితాలో చూపిస్తూ దేశంలోనే అత్యంత ధనిక ముఖ్యమంత్రి జగన్ అంటూ ప్రచారం చేస్తుంది. ధనిక ఎమ్మెల్యేల జాబితాలో చంద్రబాబు జగన్ కంటే రిచ్గా నాలుగో స్థానంలో ఉన్నారన్న విషయాన్ని మాత్రం ప్రచారం చేయలేదు.